మూఢనమ్మకం గెలిచినా కూడా పర్వాలేదు, ఈ నమ్మకం మాత్రం గెలవకూడదు. ఇది నమ్మకం కూడా కాదు, ఆ స్వాముల వారు చిన్న పిల్లలకు చేసే నమ్మక ద్రోహం.
ఏయ్, ఏంటి ఏం వేదం వల్లిస్తుందా?
సార్, నేను వేదాలు వల్లించక్కర్లేదు, దెయ్యాన్ని కానక్కర్లేదు, పాత కుప్పతొట్టులా ఉంటే చాలు.
ఏయ్, ఏంటి ఏంటి నీ సమస్య?
ఇప్పుడు గుచ్చారే అదే ప్రాబ్లం.
పేపరా?
మనసాక్షి.
ఏంటి మనసాక్ష? ఏయ్, తాగడం తప్పని తెలుసు, నీ బ్రాంచ్ షాప్ కదా అంటే నాకు మనసాక్షి లేదా? పెద్ద మనసాక్షి నుంచి మాడతాడు. కషాయ వాడు పశువులు అడుగుతున్నాడు, వాడికి మనసాక్షి లేదా? ఎన్ని అబద్ధాలు చెప్పి బిజినెస్ చేస్తున్నారు అంటే బిజినెస్ చేసే వాళ్ళందరికీ మనసాక్షి లేదా? అంతెందుకు, 1000 అబద్ధాలు ఆడేసారు ఒక పెళ్లి చేయమని చెప్పారు అంటే పెళ్లి చేసే వాళ్ళందరికీ మనసాక్షి లేదా? ఇదిగో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, వెళ్ళు డబ్బు తీసుకురా, లేదా ఈ రోజే ఇల్లు ఖాళీ చేయించి తరిమేస్తాను.
రేపే ఇల్లు ఖాళీ చేస్తానంటారు. సార్ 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 సార్, కొంచెం మనస్సాక్షి లేదంటే.
అబ్బా విసిగించకు, వెళ్ళు డబ్బులు తీసుకురాపో. ఒరేయ్, మనసాక్షి వచ్చిందా? అదే మ్యాక్డోల్ వచ్చిందా?
సత్యమునే పలుకవలెను, అబద్ధము ఆడరాదు, అబద్ధము ఆడరాదు, సత్యమునే పలుకవలెను. Correct, very very good. మోసము చేయరాదు. Very very good.
అయ్యయ్యో, ఏదో చెబుదామని చెప్పాలనుకున్నారు, అది చెప్పకుండానే పోయారే.
ఊరుకో అమ్మా. దామోదర్ నాయుడు గారు ఉన్నారా?
లేరు,
బయటికి వెళ్ళారా?
ఏకంగా పైకే పోయారు.
ఇది నిజమా? ఏంటమ్మా మీరు అనేది? అయ్యో, ఏంటిది, చనిపోయినట్టున్నారే పాపం. దీపం కూడా పెట్టారు, ఎలాగండి?
నూనె పోసి ఒత్తి వెలిగించి.
అది అడగలేదండి, ఆయన ఎలా పోయారు అని.
యాక్సిడెంట్.
లారీ గుద్దిందా?
కాదండి, నిచ్చెన.
నిచ్చెన గుద్దిందా?
లేదండి, నిచ్చెనెక్కి పెయింట్ వేస్తుంటే జారిపడి తల పగిలి.
చూడండి, నిచ్చెన పైకి ఏకంగా పైకే పోయారన్నమాట. ఇంకో తమాషా చూడండి, ఆయన పెయింట్ చేసేటప్పుడు పోయారు, నా స్టూడియోకి పెయింటింగ్ కోసం వచ్చారు. అమ్మా, ఒకరోజు నాయుడు గారు నా స్టూడియోకి వచ్చి,
నెల్లూరా బాబు?
అవునమ్మా వచ్చి, నేను ఆయన పెయింటింగ్ వేస్తే బాగుంటుందని పాపం చాలా ఆశపడ్డారు. నేను అదే ఆశపడ్డా.
నే చెప్పలా, ఆయన చివరి కోరిక తన పెయింటింగ్ వేయించి చూసుకోవాలని.
పాపం చూడకుండానే పోయారు.
ఇదే బాబు, ఇదే చూడకుండానే వెళ్ళిపోయారు బాబు.
ఇంట్లో ఖర్చులను ఎవరు చూస్తారమ్మా?
ఆయనే దిక్కెవరు బాబు?
బాబు నువ్వే చూడవా. ఇది కూడా ఏడవద్దమ్మా, ఏడబాక. ఈ రోజు కాకపోయినా రేపైనా అందరం పోవాల్సిన వాళ్ళమే. నన్ను తన పెయింటింగ్ ఏమని చెప్పాడు, ఈలోగా ఇట్లా జరుగుతుందని ఎవడికి తెలుసు. ఫేస్.
అవును, మీ పేరు లింగమా?
ఎలా తెలుసు?
ఇక్కడ లింగం బొమ్మ వేసింది.
ఆయన కైలాసానికి వెళ్ళాడు, నేను లింగం వేశాను. అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి.
మా నాన్న ప్యాంట్ వేసినట్టు వేశారండి.
అది కూడా వేయకపోతే ఆడాళ్ళు చూడలేరు కదా.
అది కాదు, మా నాన్న ఎప్పుడు పంచే కట్టుకునేవారు.
తెలుసమ్మా తెలుసు. పంచితోనే వచ్చారు. స్టూడియోకి వచ్చి బొమ్మ వేయమని చెప్పి ప్యాంట్ వేసుకుంటే బాగుంటుందని అన్నారు. ప్యాంటు దొరకలేదు. అప్పుడు ఇంక ఈ ప్యాంట్ ఆయనకు తోడుగా లావుగా ఉంటారు కదా, జిప్ కూడా వేసుకోవడానికి కుదరలా. తర్వాత పెయింటింగ్లో నేనే వేసా.
మీ నాయన వేసుకున్న ప్యాంట్ ఇదేనా నాయన?
మీరు నిజంగా దానకర్ణులు సార్.
లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది, వరములిచ్చే రాజలక్ష్మి వస్తున్న వేళ ఇది.
లక్కు లక్కలా అంటింది, నోట్లనే కురిసింది, అందరూ నవ్వండిరా. అరెసుడేదో తిరిగింది, శుక్రదశ పట్టింది, అందరిని లవ్వండిరా.
కాసే మనకుంటే కాలం మనదే రాహోయ్.
ఇదేరా ఆనందం, ఈనాడే ఆరంభం. లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది, వరములిచ్చే రాజ్యలక్ష్మి వస్తున్న వేళ ఇది.
యో వద్దు
తేడ మీద కాలు వేసి
వద్దు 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 వద్దు. ఎక్కడ వెతికినా గాంధీ తాత లేడు.
ఎక్కడ వెతికినా గాంధీ తాత లేడు. దేశంలో నేడు శాంతి కూడా లేదు.
రూపాయి నోటులో ఉన్నాడు గాంధీ,
వాసి తగ్గకున్నా పోసి నవ్వుచింది. నోట్లు చూస్తే గాంధీ తాత నవ్వినట్టే నవ్వుతా వచ్చింది. చిల్లరరోయ్ చాలదరోయ్ నొక్కేరోయ్ సూట్కేసు. లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది.
వరములిచ్చే రాజలక్ష్మి వస్తున్న వేళ ఇది. అల్లక్కల్లా ఏంటి అయిపోయిందా?
రామలింగం, సుందరలింగం, రామలింగం చిల్లర తీసే.
సుందరలింగం నోరు మూసే.
రామలింగం సుందరలింగం
పచ్చలాగే.
ఆహా, వీణ దుమ్ము దులిపేస్తున్నాడు. నాకు తెలుసులే బాయ్, మ్యాండలిన్ శ్రీనివాస్ వాయించేది ఇదే సితార్ అంటే.
నేను నువ్వు స్టెప్పేస్తూ ఉంటే,
నేను నువ్వు స్టెప్పేస్తూ ఉంటే
ఆగిపోదా కాలం, అదిరిపోదా లోకం. కాంబినేషన్ కుదిరింది మనకు, ఇదే మొత్తం దేశం దీవెన సందేశం. రామలింగం
సుందరలింగం కలిస్తే వీరంగం.
ఏనాడు ఈ లోకం మనకింకా
లస్కు తప్ప
దాసోహం. లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది.
వరములిచ్చే రాజలక్ష్మి వస్తున్న వేళ ఇది ఇది.
హే లక్కలా అంటింది నోట్లనే కురిసింది అందరూ
నవ్వండ్రా. సుడేదో తిరిగింది, శుక్రదశ పట్టింది, అందరు నిలవండిరా.
కాశీ మనకుంటే కాలం మనదేరా, ఇదేరా ఆనందం. ఈనాడే ఆరంభం.
డబ్బులు ఎగిరిపోతున్నాయిరా,
డబ్బుకు రెక్కలు వచ్చాయా?
గాలికి ఎగిరిపోతున్నాయిరా.
అమ్మో, ముందే చెప్పచ్చు కదా.
నత్తి కదా, పట్టుకో పట్టుకో పట్టుకో. తిట్టుకో.
అయ్యయ్యో, ఏంటి వేస్ట్ అయిపోతుందంటావా?
లింగం, నీ సంపాదన
అవునంట.
ఇప్పుడు మా
ఆగు, ఇప్పుడేం చేయాలి అంటున్నాడు. ఈ డబ్బులు నమ్మి మా పాత డ్రెస్లన్నీ ఈ చెత్తలోనే వేసేమే.
అయ్యో,
ఇప్పుడు నిక్కర్ ఒకటే మిగిలింది.
అవునా?
అవును.
పిల్లలందరూ
అవునంటున్నారా?
అవును,
దానికి ఎందుకు గ్రైండర్ తిప్పుతావు? ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏదో ప్లాన్ అయ్యి.
విన్సెంట్, మన వాడు పోయాడయ్యా. నువ్వు విన్సెంటే కాదు,
అవును,
వెళ్ళి చూడు.
లింగా, అరే
నేను విన్సెంట్ కాదు లింగం అని మీకు ఎలా తెలుసు?
అయ్యో, ఏంటండి అలా మాట్లాడతారు? ఆ రోజు వికటానంద మీటింగ్ లో మిమ్మల్ని చూశాను.
ఓ
ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్తురాలయ్యాను. చూడండి.
Fine.
By the way, my name is Rosemary. Try to console yourself.
Rosemary జాగ్రత్త.
Try to console.
Robert sun
ఉన్నారు సార్, రండి.
ఉన్నారా?
ఉన్నారు.
21 సెయింట్ మేరీస్ రోడే కదా?
ఎస్, రండి.
Yes.
Yes.
I'm Robertson.
Robertson
Yes,
మీరు
ఆయన son.
మరి? ఓ, మీ నాన్నగారికి మీకు ఒకే పేరా?
Robert son, Williamson.
Williams.
Not Williamson, Williamson.
I'm Lingam, Abraham Lincoln.
Lingam.
M silent sir.
మీకు మా నాన్నగారు తెలుసా?
మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్. డెలివరీ తీసుకునేలోగా ఎక్స్పైర్ అయిపోయారు సార్.
ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు?
ఒక 7:15, ఒక 30 days అవుతుంది సార్. నేను ఆర్టిస్టే, నాకు విషయాలన్నీ గుర్తుంది.
You bloody cheat! మా నాన్నగారు 6 నెలల నుంచి కోమాలో ఉన్నారు. ఎలా వచ్చి ఆర్డర్ ఇస్తారా?
అదే కదా, కల్లా ఇచ్చిండొచ్చు కదా సార్.
ఏమిటి వేళకోళమా? ఇవాళ శనివారం. మా నాన్న శవంతో పాటు నిన్ను పాతేస్తాను. శని వదిలిపోతుంది.
కానీ మనకు గుడ్ ఫ్రైడేలే కదా సార్. ఈరోజు Friday, Saturday, Sunday, Monday.
Stop it Billy.
ఏయ్, మా నాన్న పెయింటింగ్ అడిగారని.
వెళ్ళనండి.
అబద్ధం చెప్పారు అంతే కదా? ఎందుకు అబద్ధం చెప్పారు తెలుసా? పేదరికం.
So what?
So what? Poverty plus handicapped. చేతులు కాళ్ళు పంచైనప్పుడు ఎలా పెయింటింగ్స్ వేసేవారో తెలుసా? మీరే చెప్పండి.
బ్రష్.
కాల్తో వేసేవారు. Please take it easy. సంతోషమా? ఒక హ్యాండిక్యాప్ ఇన్సల్ట్ చేసావే. మీ నాన్నగారుంటే నిన్ను చీవాట్లు పెట్టేవారు. నీతో తర్వాత మాట్లాడతాను, రండి వెళ్దాం.
రండి పోదాం. జరగండి జరగండి జరగండి, దారి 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 దారి.
అయ్యో చూసి నడవండి, జాగ్రత్త. Linga, please don't fight again.
Thank you.
Rosemary, take care.
Rose.